Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా స్పైసీగా ఉండే గోంగూర చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాము. ఇది చేయడం చాలా సింపుల్, తక్కువ టైం పడుతుంది మరియు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ గోంగూర చికెన్ ఫ్రైని రైస్లోకి తినొచ్చు, రోటీలోకి తినొచ్చు. మీరు ఈ విధంగా ట్రై చేయండి, మీకే చాలా చాలా నచ్చుతుంది. సింపుల్ వేలో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా తవా పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేయండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇందులో హోల్ గరం మసాలాను వేయండి, అది కూడా కొద్దిగానే వేయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ కలిపి ఒకటేసారి వేసి వీటిని ఆయిల్లో ఫ్రై చేయాలి. రెండు లేదా మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇందులో వన్ ఫోర్త్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేయాలి. రెండు బిర్యానీ ఆకులను కూడా వేసి మరి ఒకసారి కలపాలి. ముఖ్యంగా కర్రీస్ టేస్టీగా రావాలంటే ఫ్రెష్గా ఉన్న జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే బాగుంటుంది కాబట్టి ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేశాను. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు క్లీన్ చేసిన హాఫ్ కేజీ చికెన్ని ఇందులో యాడ్ చేయండి. చికెన్ అనేది మీడియం సైజులో ఉండాలి, లేదంటే పీసెస్ చిన్న చిన్నగా ఉండాలి. పెద్ద పెద్దగా పీసెస్ ఉంటే అంత తొందరగా కుక్ అవ్వదు కాబట్టి మీడియం సైజ్ లేదా చిన్న సైజ్ ఉండడానికి చూసుకోండి. మన రుచికి సరిపడినంత సాల్ట్ని వేసి మరి ఒకసారి కలిపి లిడ్ పెట్టి ఏడు నుండి తొమ్మిది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. అలా ఉడికించడం ద్వారా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వస్తుంది. మనం చేసేది ఫ్రై కాబట్టి ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేయము. అందుకోసమే చికెన్లో ఉన్న వాటరే బయటికి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఈ విధంగా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వస్తుంది. ఇప్పుడు మరి ఒకసారి కలపాలి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మరి ఒకసారి ఫైవ్ మినిట్స్ తర్వాత మన రుచికి సరిపడినంత కారం వేయాలి. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే సరిపోతుంది. ఇది ఎక్కువ ఘాటు లేదు, తక్కువ లేదు, మీడియంగా ఉంది కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే సరిపోతుంది. కారం వేశాక కూడా ఈ కారము అన్ని చికెన్ పీసెస్కి పట్టే విధంగా కలిపి లిడ్ పెట్టి మరి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. అడుగు మాడకుండా మరొకసారి కలుపుకోవాలి. ఒకవేళ మీకు అడుగు మాడుతుంది అనుకుంటే కొన్ని వాటర్, హాఫ్ గ్లాస్ వాటర్ని, చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేయండి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు క్లీన్ చేసిన గోంగూరను ఇందులో యాడ్ చేయండి.
ఎక్కువ గోంగూర అవసరం లేదు, మనం తీసుకున్నది హాఫ్ కేజీ చికెనే కాబట్టి ఒక గుప్పెడైతే సరిపోతుంది. దాన్ని కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేయండి. గోంగూరను కూడా యాడ్ చేసిన తర్వాత మరి ఒకసారి కలిపి రెండు నిమిషాలు గోంగూరలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగానే ఫ్రై చేయండి. మీరు ఎక్స్ట్రాగా గరం మసాలా వేసుకోవాలంటే వేసుకోండి, నేనైతే వేయలేదు. ముందుగానే హోల్ గరం మసాలా వేసాను కాబట్టి ఎక్స్ట్రాగా గరం మసాలా అయితే వేయటం లేదు. వన్ టేబుల్ స్పూన్ లేదా one and half tablespoon ధనియా పౌడర్ని వేయండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్స్ వరకు కసూరి మేతిని కూడా ఇందులో యాడ్ చేయండి. కసూరి మేతిని యాడ్ చేయడం ద్వారా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. మరి ఒకసారి చికెన్ని కలిపి రెండు లేదా మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయింది. ఈ గోంగ ఈ గోంగూర చికెన్ ఫ్రై రోటీలోకి బాగుంది, రైస్లోకి బాగుంది. ఫైనల్గా ఈ విధంగా అయ్యింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్ వేలో గోంగూర చికెన్ ఫ్రైని ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు చేసి మీకు ఏ విధంగా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.